చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్ట వీళ్ళు ఇస్తే చాలే, ఏదో ఒకటి ఇస్తే చాలే అనే స్టేజ్కి వచ్చేసారు.
హ్మ్. అంటే ఇప్పుడు కూడా ఏం చేయలేరు కదండీ. ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని దించేసి ఎవరిని కూర్చోబెట్టలేరు కదా!
అంతే కదా.
ప్రజలు కూడా హోప్‌లెస్ ఒక రకంగా. కానీ ఒక్కటి సార్, గతంలో ఇందాక మీరు గ్యాస్‌ది అన్నారు కాబట్టి, ఓకే, కనీసం ఒక రూ. 50 పెరిగినా, రూ. 100 పెరిగినా ఇమ్మీడియేట్‌గా ఇదే టీడీపీ చాలా సార్లు గ్యాస్ బండలు భుజాన పెట్టుకొని వచ్చేసి సామాన్యుడి నెత్తిన గుదిబండ భారం ఇలాగా. ఇప్పుడు వెనక్కిస్తానన్న డబ్బులు కూడా రూపాయి కూడా పడలేదు. రెండో విడత మొదలు పెడుతున్నారు. ఓ పక్కన ఇచ్చేసామని చెప్పి నాదెండ్ల మనోహర్ స్టేట్మెంట్ చేస్తున్నారు. అంటే నేను ప్రజలను తప్పు పట్టట్లేదు కానీ ప్రజల నుంచి ఎలాంటి వ్యతిరేకత లేదు. ప్రజల తరపున అప్పట్లో కొన్ని ప్రజా సంఘాలని లేదంటే కమ్యూనిస్టులని విపక్షాలు వీళ్ళందరూ వచ్చారు. అలాంటి పోరాటాలు ఏమీ లేవు, కనబడట్లేదు ఎందుకు?
ఈవెన్ jagan ఉన్నప్పుడు కూడా ఏం చేయలేదు యాజిటేషన్స్.
హ్మ్.
అట్లా లేట్ అయినప్పుడు అయ్యో తెలుగుదేశం వాళ్ళు చేస్తారు కానీ అవి పోయినాయి ప్రజా సంఘాలు వీళ్ళందరూ ఇప్పుడు పోయారు.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఫండింగ్ లేదు, ప్లస్ వాళ్ళకి వచ్చే జనం కూడా లేరు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే లేబర్ అంతా కూడా వీళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు, వీళ్ళ చేతిలో ఆ పెత్తనం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పెత్తనాలు పోయినాయి. మళ్ళీ పాత 70లు 80ల నాటి రౌడీజపు కాలం వచ్చేసింది. ఎమ్మెల్యేలే వీరులు ఇప్పుడు వాళ్ళ చేతుల్లోనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా వీళ్ళ చేతిలో పెత్తనం ఉండదు కాబట్టి అది అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ప్రజల్ని అనే కాన్సెప్ట్లో నుంచి వెరీ సింపుల్ ఏంటంటే చర్చ జరుగుతుంది, సోషల్ మీడియాలో జరుగుతుంది చర్చ.
హ్మ్.
ఎవడన్నా అంత అద్భుతంగా ఉందన్నప్పుడు ఆ కింద కామెంట్లు చూస్తే అమ్మల్ని అక్కల్ని తిడుతున్నారు.
అవును. ఆ! అదుంటది.
అది ప్రారంభం అయిపోయింది.
హ్మ్.
ఇది ఇదివరకు అంత తొందరగా లేదు.
హ్మ్.
jagan దాంట్లో లాస్ట్